నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి యొక్క త్యాగాలు చాలామందికి తెలియవు. చాలామందికి తెలియకుండా అప్పటి చరిత్రకారులు చాలా వరకు వక్రీకరించేశారు. 1947 తర్వాత నెహ్రూ ప్రభుత్వం వచ్చాక ఇక ఆ మంత్రివర్గంలో ఎన్ని వెధవ పనులు చేశారో మనందరికీ తెలిసిందే, ఇప్పుడిప్పుడు తెలుస్తున్నాయి. కాబట్టి దాని గురించి మనకొద్దు. ఆయన త్యాగాల గురించి తెలియడం పక్కన పెడితే ఆయన మరణం కూడా ఒక మిస్టరీ అయిపోయింది. ఆయన జయంతిని చేసుకోగలుగుతున్నాం కానీ ఇప్పటికీ వర్ధంతిని మనస్ఫూర్తిగా చేసుకోలేనటువంటి పరిస్థితులు. 1945లో తైపీ విమానం ప్రమాదంలో ఆయన చనిపోయాడని ఇప్పటికీ చాలామంది నమ్మినా నమ్మనటువంటి వారు చాలామంది ఉన్నారు. ఆయన ఆ విమాన ప్రమాదంలో చనిపోలేదని, అక్కడి నుంచి సింగపూర్ మీదుగా రష్యా ఇలా చేరుకొని అక్కడ రష్యాకి చెందినటువంటి ఆ ఇదేదైతే ఉందో ఆర్కైవ్స్, ఆ రష్యా గూఢచార సంస్థ, ఈ గూఢచార సంస్థలో ఆయన పనిచేశారని కొంతమంది అంటారు. కొంతమంది ఏమొచ్చేసి అక్కడి నుంచి 1946లో స్టాలిన్ దగ్గరికి వచ్చి స్టాలినే ఆయనకి ఆశ్రయం కల్పించాడని, అలాగే అక్కడ నుంచి కూడా మళ్ళీ భారతదేశంలో రాజకీయాల్లో ఆయన ప్రభావం చూపించడానికి స్టాలిన్ కొంత ఉపయోగపడ్డాడని, అలాగే తనకి రాజకీయ గురువుగా కూడా ఆయన్ని ఉంచుకున్నాడని కూడా కొంతమంది అంటారు. స్టాలిన్ మరణం తర్వాత ఏమైందో తెలియదని కొంతమంది అన్నారు. ఇప్పుడు ఇవన్నీ కూడా ఎంకే ముఖర్జీ గారిని కమిషన్గా నియమించింది కదా, జస్టిస్ ఎంకే ముఖర్జీ గారు ఏకసభ్య కమిషన్గా ఉన్నారు. ఆయన కూడా ఈ విషయాలన్నీ కొన్ని చెప్పారు. కొన్ని ఆధారాలు అయితే చెప్తున్నారు కానీ ఆధారాలు లేవు, సరైనటువంటి ఆధారాలు లేవు. అయితే అయోధ్యకు సమీపంలో ఫైజామాబాద్ అనే ఒక ప్రాంతంలో గుమ్నామీ బాబా అనే ఉండేవారు, ఆయనే సుభాష్ చంద్రబోస్ అని కొంతమంది చెప్పారు. కానీ దీనికి కూడా సరైనటువంటి ఆధారాలు లభించలేదు. అయితే ఆయన అప్పుడే చనిపోయారు గుమ్నామీ బాబా. ఆ బాబానే సుభాష్ చంద్రబోస్ గారుగా వచ్చారు. కాకపోతే నెహ్రూ రాజకీయాలు చూసి ఆయన భరించలేకపోయి చాలా తొందరగానే చనిపోయారు అని కొంతమంది చెప్తున్నారు. దేనికి కూడా ఆధారాలు అయితే లేవు. చివరికి ఇప్పుడు సుభాష్ చంద్రబోస్ గారి మనవడు సూర్యకుమార్ బోస్ గారు కూడా ఆయన విమానంలోనే చనిపోయారు. ఇంకా దీనికి ప్రతి దానికి కూడా ఎటువంటి డిస్కషన్ వద్దు, ఆయన విమానంలోనే చనిపోయారు, ఆ చనిపోయిన డేటే మనం వర్ధంతిగా చేసుకోవాలన్న విధంగా ఆయన చెప్తున్నారు. అలాగే ఆస్ట్రేలియాలో ఉన్నటువంటి ఆయన కూతురు కూడా అదే విషయాన్ని చెప్తున్నారు. ఆ కూతురు గారి కొడుకే కలిగిన మొత్తానికి వీళ్ళందరూ కూడా విమాన ప్రమాదంలో చనిపోయాడని నిర్ధారిస్తున్నారు. కానీ దీనికి సరైనటువంటి ఆధారాలు అయితే ఎక్కడా లేవు.